చిన్న కోడలు కూర్చున్నది.
ఏంది చూడే చెల్లె?
యారళ్ళు ఇద్దరు బాదుకోరు గట్టిగా.
ఏంది చూడే చెల్లె?
ఏంలా?
మంచిగా మాట్లాడుకుంటారు.
నేను కింద స్టూల్ వేసుకుంటే మంచిగా.
కుర్చీలో కూర్చోలే.
కింద
అదే పెద్ద ఉండలే, చిన్న ఉండలే.
అల్లుడు పెట్టే
దీనికి స్టూల్ అయితేనే అంతది.
వాళ్ళు మంచిగా లైన్ ఎత్తులు చెప్పండి కొద్దిగా.
నువ్వు ఎందుకంటే రెండు జడలు వేసుకోలేవా?
లవ్లీ గల్ల కుక్కే.
ఇంతకుముందు వచ్చింది కోతి.
ఏందే బుక్తున్నావు?
కొండల కోతులు పేర్లు ఊరుకున్నాయి.
ఏంటి పేర్లు తీసి భూమి మీద వారేసి కుక్కన్న బుక్కుతున్నవి అక్క అంటుంది. మళ్ళీ గుక్కులు ఆవిడి నెత్తి నొత్తాదే.
సత్తలే బలిసిలే బర్రె బలిసినట్టు.
మనము వదిన మరదళ్ళ అక్క చెల్లెళ్ళము చెల్లె.
అయితే ఏంది
ఆ పేర్లు కూడా నేను ఎక్కడ బర్రె లెక్క బలిసినాయి.
మనము కవల పిల్లలం గాని మనము మన అయ్య లెక్క పుట్టపోతే, మన అవ్వ లెక్క పుట్టపోతే, పతాకం ఇంకా లెక్క పుట్టినాం మనం.
అది మేనమామ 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 పోలిక.
ఓ ఇజ్జత్ దక్కించింది అది.
మా అయ్యో అనుమాన పడతారేముల్లా మా అవ్వకు మేనమామ అవుతారు ఇంకా
అయ్యో అవ్వ కాదు నీకు
నీకే మేనమామ, నీకే
మాకే మేడం అవుతాడు.
ఎట్లయితే
మేనమామ అవుతాడు. అవ్వకు మేనమామ అయితే మేనమామ.
కాదు, వీళ్ళకి మేనమామ.
ఇవి పేర్లు బుక్కుతున్నా అక్క అంటుంది మా చెల్లె. బుద్ధి లేని నా సంవత్సరం భూమి మీద వేసి బుక్కుతారు.
మరి బుద్ధున్నలే
బుద్ధున్నోళ్ళు అయితే ఇగురం ఉండాలి, ఇగురం లేకపోతే ఆడల దగ్గర ఈ పన్న గట్టిగా ఉండాలి.
ఎందుకు?
ఈ పెందుకు గట్టిగా ఉండాలంటే తాగుబోతు మొగడైంది అనుకో, లిక్కర్ మీద లిక్కర్ మూడు లిక్కర్ ఓపెన్ మీరు గురుఫలం తాగొచ్చిండు అనుకో, ఇక తర్వాత చీరలు పట్టుకురాక ఏ పెన్నమా తలుపు ఏ అని గట్టిగా తిరుగుతాడు. అబ్బో ఆడలోకి లేచి పిలుకుంటుంది, అబ్బో నా మొగం తలపండు వాళ్ళగా తాగొచ్చిండు కొట్టి తట్టి ఉండు అన్నాడా, ఉర్రి కత్తరిగా బదర పట్టుకుని ఉరుకుతాడు మన నా మొగుడు గట్టి తట్టుండా అని. ఉరికే వరకల్లా మొగానికి తాగుబోతు మొగానికి ఇంకెచ్చరికం అనిపిస్తుంది. మూడు బారకాడ దొరికించుకుంటాడు, అంగబెట్టి మూడు గుత్తాడు.
నీకు కట్టుకుంటే ఆపుతావు అన్నట్టుగా.
నా గసుండి నానమ్మలు ఏమంటారు, ఆ చేతుల గాజులు పెట్టుకున్న అమ్మలు అయ్యో దీనికి
బోకురు కుక్కో అయ్యో.
ఇద్దరు పోతురు, గంగమ్మ గౌరమ్మ లెక్క ఇద్దరు పోతురు.
మళ్ళా మారుతారు కదా అటే ముచ్చారు ఆయనత.
అవు మీకు కొడలు పొద్దుగల పని చేసుకోరా? మీకేం పని ఇంటికాడ?
కానీ మూస
నిద్రతిలో వండుకోర్రి. పోతురు రావు చూడు.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు.
అవు ఇక్కడ వండుకోరు, నిద్రతిలో వండుకోరు, పొంగల్ చెప్తాం.
ఇక ఇక వారి ఇక కొట్టానికి ఉరికొచ్చింది అనుకో, మూడు బార అక్కడ దొరికించుకుంటాడు, మూడు గుత్తరు. కసుంటే నానమ్మలు ఏమంటారు, అయ్యో దీనికి ఎట్ట బుద్ధి లేదు, వాడు తాగంది అన్నాడు, దీన్ని కొట్టంది అన్నాడు. దీన్ని కొట్టించుకున్న బుద్ధి అయితే రెండు తలుపుల దగ్గర పెట్టి ఇంట్లో కొట్టించుకోవాలి, గట్టిగా గుద్దించుకోవాలి. బదరకత్తుందని ఏళ్ళేం చేస్తారు. ఆ ఏళ్ళేం కావద్దు, మొగంతోటి బదనం కావద్దు, మందిర పడద్దు అంటే జంగల్ రాజ్యం పోవాలి, గింతతోడు పందిరి గుంజ తెచ్చుకొని ఎదుర్కొంతకు బదులు ఇంటి ముంగడ వాతుకోవాలి, అవసరం లేదు.
అంటే సిమెంట్ పోలు పని చేయ
ఇక మొగడు వచ్చి తాగొచ్చి ఏ వరకలనే ఈగోలు ఈగి రావాలి, మొగ చేతి కిందికెళ్ళి సంకలికెళ్ళి ఈగి రావాలి, పందిరి గుంజ చుట్టూ గిర్రా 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 మూడు చుట్టూ తిరగాలి.
సంకలకి.
అయ్య కొట్టింది మూడు లిక్కర్ రాయి, ఇంకొక లిక్కర్ అయితే మంచిగుండా అంటాడు. పొట్టరు తట్టుకొని ఆ పందిరి గుంజ కాడ ఆకిట్ట బొక్క బొర్ర పడతాడు.
చలికాలం.
చలికాలం దినం గిసొంటి చలికాలం సట్టెల దాకా సట్టెల గిట్ట బాగా చలి పెట్టింది చూడు. గా టైంలో గిట్ట మొగోడు పందిరి గుంజ కాడ పడ్డ తాగబోతు మొగోడు బొక్క బొర్ర పడ్డాక పొద్దుగాలు ఎత్తే ఎట్లుంటాడు?
ఎట్లా అట్ట ముక్కలు
ఇట్టనే అక్కర పోతాడు.
అవు
మళ్ళా మొగని గిట్ట పందిరికుంది ఆడికి వచ్చింది అనుకో, కళ్ళు గిట్ట ముట్టడు, పానమే కుతికలకత్తది.
అవు
అందుకే ఎగురం ఉండాలి. బుద్ధి లేని వాళ్ళు భూమి మీద వేసి కుక్కుతారు.
అవు
గా నానమ్మలు చూసినవా పతాకము కొరెళ్ళి బస్ స్టాండ్లకు పోయి ఆగు కొనుక్కొని కాసు అనుకొని జర్ర తెచ్చుకొని అందులో వేసుకొని తింటారు, నవ్వులుతారు. 10 రూపాయలు వేస్ట్ కాలు మాకెళ్ళ నవ్వుతారు, ఉంచుతారు.
నాకల్ నవిలట్టు నవిలి. అవు
10 రూపాయలు 20 రూపాయలు. ఇప్పుడు పాన్ కావాలంటే 50 రూపాయలు ఉంది.
ఓ గుడ్ల గుప్ప ఏమో చూస్తున్నా ఇంట్లో గల్లె వాళ్ళు వచ్చి చూడు.
ఇక నేను పేర్లు బుక్తా, నా రక్తం నాకేముండే, నా పేర్లు నాకేముండే, నా పానం నాకేముండే.
అవు అవు
గుడ్ల గుప్ప గురిగే గురుగుతుంది ఇంట్లో.
కోడలా కోడలా,
మా అత్త చూడు, మా అత్త మా మామలేంది తొవ్వనే నడవది. మా మామయ్య ఎటు పోయిండు నువ్వు ఆంటీ?
శివ శివ కోడలా, నీకు తెలియదా కోడలా?
ఏమైంది ఆంటీ? ఈ బిడ్డ పుట్టింది, మా ఆడబిడ్డ పుట్టింది, ఏది ఆడబిడ్డని ఇద్దే.
ఆడబిడ్డను శివ
కానీ మా మామయ్య ఎటు పోయిండు? మా మామలేంది నువ్వు ఎటు అవు?
మీ మామ పానం పోయింది కోడలా, నీకు తెలియదా?
నోరు మీయే నోరు మీయే దోమలు వస్తాయి. లైట్ దగ్గర బాధలే,
మీకు ఇంకా తెలియదా కోడలా? మా కొడుకులు చెప్పలేరా?
లైట్ దగ్గర నోరు దగ్గర అయిపోయింది.
మా మామ చచ్చిపోయింది అత్త, నీ కొడుకులను కొట్టే, నీ కొడుకుల తలపళ్ళు వాళ్ళు కావాల నామ నరక వాళ్ళని తీసుకుపోయి కొమురవెల్లి కొత్త సీసీ రోడ్డు మీద బొంద పెట్ట.
అంటే
వాళ్ళు మళ్ళీ మలుపుటోళ్ళ కాలుతుర్రా, మునుపుటోళ్ళ దేక్కుతుర్రా.
చాలా పడుతుంది ఇప్పుడు.
మా మామ చచ్చిపోయిందా?
నిన్న పూలు తెచ్చి
ఎట్లా?
నా మామ, నా మామ, మామ, నా మామ, నా మామ, నువ్వు పోతివి కానీ మా అత్తనే వాళ్ళ చేతిలో పెడితివి మామ. నా మామ, నా మామ, పెద్ద కోడలంటే నీకు లేని పానం ఉండనే మామ.
ఎందుకే?
నా మామ, నా మామ, మా అత్తవ్వ గారింటికి పోతే నువ్వు నా దగ్గరికి అత్తు మామ.
ఏ ముండా ఎందుకే
ఎందుకే?
పెద్ద కోడలు చేత తింటాను రాదు, నవ్వుతారేమో కొవరెల్లోళ్ళు. నా మామ, నా మామ, నా మామ,
ఊకుండు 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 ఊకో అక్క ఊకుండే ఊకో ఊకో ఊకో.
ఇంకో ఇంకో తొడలు వస్తాయి.
నా మామ, నీకేమన్నా బాధ వస్తే నడియమన్నా వస్తే నీ బాధ తీర్చిందే మామ.
అర్ధరాత్రి ఏం బాధపడేది?
వదలుగుణం మా అక్కది వదలుగుణం మాటకు పాటు పడుతుంది, పుస్తకం కూడా పడుతుంది.
నా మామ, నా మామ, మా అత్త, మా అత్త, మా అత్త ఏడుతుంది, నువ్వేడవేను మామ. నా మామ, నా మామ, నువ్వుగా చేతులు నిండా గాజులు పెట్టుకున్న నానమ్మకు 50,000 అప్పిత్తివి, ఆ కాయలు ఏడు పెట్టివే మామ. నా మామ,
నవీన్ అది
వెంకయ్యకు మొన్న 10,000 ఇస్తేని ఇప్పుడు నీ పానం బాయ కాగితం ఏడు పెట్టావు మామ. 7,000 ఆవిడి.
ముస్కాన్ ముస్కాన్
ఎవలే నేను ఏడు అన్న, నాకు ఏడు వస్తా అదే.
నువ్వు ఒక్కసారి
అవు నువ్వేమో ఈతలు పడ్డదాని అయితే,
ఏడో
ఏ ఇద్దరు
నేనే వచ్చిన అయితే.
ఏడవరా పది తినుకు.
ఎవరు తిని తూకుంటారే, తిని అడిగిన అవుతారా 12,000 పులి బాటలు.
ఆ.
అవు నా మామో మమని మనం బాయరా మామా, నా మామ నా మామ, నీకు పెద్ద కోడలంటే పాలు ఉండే మామా.
ఎందుకవ్వా?
నా మామ నా మామ, నువ్వు పెద్ద పెద్ద తీసుకొచ్చి పెద్ద కోడలు చేతులు పెడదు మామా.
ఏంటియో పెట్టినాయి.
అరటి పండు.
అమ్మ బెండకాయ.
నీకు రేపు
ఆగు మామ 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 అంటే లేస్తాడే ఆమెనే చెల్లె.
ఏడేకి ఏడేకి వెళ్ళిపోతావు అయితే.
ఒక్కరు కూర్చోలేరండి మీరు ఎప్పుడన్నా నేడితే నేను కూర్చోపోదురా?
అంతకంత అంతకంత.
అందుకంత నేను బాగా తప్పించుకున్నాను లెక్క అనిపిస్తున్నా.
కడుపులో కమ్మ ఎడతానే నేనే ఎడుతున్నా.
ఓ అమ్మ, మరి మీరు ఇద్దరు ఎడుతున్నారు కానీ మరి కళ్ళు నీళ్ళు ఎక్కడ పడుతున్నాయి?
అవి ఎతలేని ఏడుపులకు అట్లే ఏడుస్తారు.
కళ్ళు నీళ్ళు ఎక్కడ పాడుపడ్డాయి?
ఏంటి
నీళ్ళు ఏడున్నాయి కళ్ళకు?
కళ్ళకు కళ్ళకి
మరి బోళ్ళ కోరుకున్నాం, బొల్ల బొల్ల ఆడతాం వరకేనా? కళ్ళ అవునావా? కళ్ళకు నీళ్ళు వచ్చినోడు కొంగు కప్పుకుంటారు ఎవరన్నా?
ఎట్లా మరి గట్ల ఎట్లా?
అయ్యో కొత్త చుట్టరికమా కొత్త రకమా అక్కడ ఎవరన్నా చచ్చిపోతేనే పోక తప్పదా, పోతేనే స్వామికి దుఃఖం రాదా.
కరెక్టే. కొందరు నీళ్ళు రాని వాళ్ళు ఇట్లా కప్పుకుంటారు.
చూడు అలా పెట్టుకున్నాడు.
కొత్త రకమైన వాళ్ళకు నానమ్మ ఏడు వస్తుంది ఎక్కడ ఎవరన్నా చచ్చిపోతే.
మరి ఎట్లా
ఇక
ఏడు
ఎడతారు?
ఆడోళ్ళకు కొంగాలకా దొరుకుద్ది, ఉరికిపోతారు కొత్త రకమైన వాళ్ళు మీద పడతారు,
అవు ఇట్లా ఓలేడిసిర్రు, ఇట్లా ఓలేడిసిర్రు మీ ఊళ్ళో అంటున్నా.
ఏడతారు కదా కొత్త రకమైన వాళ్ళు ఏడతారు.
కొత్త అలాగే.
ఇక గట్టిగా ఏడ్చి ఏడ్చి కళ్ళు పిండుతారు నానమ్మ.
అవు
పిండుతా నీళ్ళు
ఏంటి
నల్లనా అదేమన్నా?
నీళ్ళు కడుపులో అదుఃఖం ఉండాలి, కంటికి నెనరు ఉండాలి.
తిప్పుతా నీళ్ళు?
అవు
గీ అవ్వ మల్లవ్వ చచ్చిపోతే కొడుకులు కోడళ్ళు ఏడ్చిరవ్వ నువ్వు ఏడవతివే అవ్వ, అవ్వ నీకు ఇద్దరు కొడుకులే అవ్వ, అవ్వ నీకు ఇద్దరు బిడ్డలే అవ్వ బాబా.
ఏడ్చినానికి కలదోలు నీకెందుకే? నీ అడుగు నువ్వు పెడదన్నా.
గట్లా మంది గిట్ల ముఖానికి కొంగు పెట్టుకొని వెళ్తే మన కళ్ళ నీళ్లు చూసి మంది ఎడతారు. గిట్ల ఆగలేడుపు అలాగుంటది, కడుపులో దుఃఖం వచ్చే ఏడుపు అలాగుంటది. ఏమంటావు నాన్న?
మరి ముసలోడు ఎట్లా ఎడతారే?
ముసలోడు
ఇచ్చిదానా కడుపులోకి వెళ్ళి మాట రాంగ ఘనంగా గట్టిగా వస్తుంది కానీ
పళ్ళు ఇచ్చి పలిగిపోతాయి.
ఏ గట్టిగాడు అత్తమ్మ నువ్వు బాధపడకు.
పొరాలు ఎట్లా ఎడతారే? బాయ్ బాయ్ పొరాలు బాయ్.
మమ్మీ బాయ్ మమ్మీ
ఏమిటమ్మ కోడలానే నా కోడలా, ఏమిటమ్మ కోడలానే నా కోడలా, మీ మామ ప్రాణమమ్మ నా కోడలా, ప్రాణం వెళ్ళిపోయినాదే నా కోడలో, నా బిడ్డల చేతుల్లో పట్టే నా కోడలా, ఇక సాదుకుంటే పుణ్యమమ్మ నా కోడలా, ఇక సంపుకుంటే పాపమే కోడలు, నేను ఒక్కనాడు కోడలోనే మేము
ఒకనాడు
మేము కన్న బిడ్డ లెక్కగానే నా కోడలా, ఇక మేము చూసుకున్నా బిడ్డు నా బిడ్డకు పాలిద్దామంటే నా దగ్గర పాలు లేవు బిడ్డు.
బాబు పోకు బాబు పోకు.
మా అత్తకు పాలు వల్లేవాట.
పెద్ద కోడలంటే తల్లెనక తల్లి రీతు, పెద్ద వదినంటే తల్లెనక తల్లి రీతు.
వార్త నీకు పాలు వల్లేవాట. తాత ఇంకా ఎత్తనే పాలు వల్లేవాట.
నీకు మా పడితే మంచిగా ఇప్పుడు సంసారం కానీ ఏం చేస్తాం?
నాకు మానవులు మానవులేని మాకు కిత్తు పోయినత్తే పట్టుకోందట. మానవులేను
నువ్వు అటు ఇయ్యవా పాలు, నువ్వు అటు ఇయ్యి.
ఇంకా అంటుండు.
ఇత్తా ఎట్టున్నాయి తాత?
ఆయన ఏమంటుండు, దాని దగ్గర పెట్టుబడి పెడితే మా పడతాయి, నువ్వు ఏమంటుండు.
అదేంటి పెట్టుబడి?
దాని దగ్గర ఇగో పాలు ఎట్టనే తాత దాని దగ్గర సుతలేవు. దాన్ని అంటే నేను చేసుకున్న పెన్నను అనుకున్నావు నీ తలపండు వాళ్ళుగా.
తెలిపాయి కనబడదు.
అదే దాన్ని దాన్ని
ఇంత ఎల్లిపాయ కారం పడ నేను ఆయన అంటుండు.
పడితే తాత
తెలిపాకారంటే తవుడు బుక్కు
ఏమో గట్టిగా చల్ల బర్రెకు పాలు
కన్నా
కుడి తాగావా?
పత్తి పిండి పల్లి పెట్టాలి. ఆ బర్రె పాలు లేకపోతే బెల్లం వేస్తారు, పత్తి పిండి పల్లి పిండి తింటే మంచిగా నిత్తి నిత్తి పోతే దారుతాయి.
అంటే ఏ బర్రె అంటున్నావు నువ్వు?
అంటే ఇది గౌడి బర్రె అనుకున్నావు నువ్వు?
ఇప్పుడు నాకు ఎట్లా వాడాలి చెప్పు.
అదే గివ్వే చెప్పు, అది ఏదైనా దానం దానం మర్చిపోయి లేవని తింటే పడుతుంది.
పల్లి పిండి తింటే పడతాయా?
తవుడు బాగా పెడతారు.
పల్లి పిండి పత్తి పిండి నాకు పడ్డాయి.
అంటే నువ్వు తిన్నావా, నీకు పడ్డాయా?
అయితే కానీ మరి నువ్వు అనేది ఏ బర్రె, కా బర్రె కా ఈ బర్రె కా?
పల్లి పిండి బర్రెకెడతాను నేను బర్రెనా?
బర్రె బర్రె గట్ట పెట్టే దానికి బర్రె పెట్టాడు పెట్టాలి నోటన్నా.
అంటే నేను నీకు బర్రె లెక్క కనబడుతున్నా.
ఇది బర్రె లెక్క అనిపిస్తుందా నీకు, పేయ లెక్క అనిపిస్తుందా?
మంచి తినేది పెట్టాలి. బర్రె పిండి అంటే బర్రె కాదు, మంచి తినేది పెట్టాలి.
నవ
అట్లా
మరి పిండుదురా ఈ బర్రె, పిండుదురా కనబడుతున్నట్టుంది కదా.
అంటే పెడతారు వస్తారా?
తిడతాడు నవచ్చ పోతా నా దగ్గరికి వస్తే ఆగు ఇత్తా ఆడవిల్లని దాదాలి నీకేమరక?
ఆ బర్రెకైతే ఈ బర్రెకైతే అంతే.